మీకు ఆరోగ్యం అనేది రేపటి రోజున చక్కగా ఉంటుంది. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉంటే అవి తొలగిపోబోతూ ఉన్నాయి. అలాగే మీరు అనుకున్న పనులు అన్నిటినీ కూడా మీరు సమయానికే పూర్తి చేసేస్తారు. అదేవిధంగా అనుభవం ఉన్న వాళ్ళ సలహాలు కూడా లేకుండా మీరు ఎటువంటి నూతన నిర్ణయం అనేది మీరు తీసుకోవడం అంత మంచిది కాదు. దానివలన మీకు కొంచెం చిన్న చిన్న నష్టాలు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త. జీవిత భాగస్వామితో మీరు రేపటి రోజున మీ చిన్ననాటి జ్ఞాపకాలను, పాత జ్ఞాపకాలను పెనవేసుకుంటారు. మీ మధ్య ఉండే దూరం కూడా తొలగిపోబోతూ ఉంది. అలాగే ఇంట్లో కూడా కుటుంబ సభ్యులు అలాగే ఆనందంగా సంతోషంగా ఉంటారు. సంతానం విషయంలో కూడా శుభవార్తను వినే అవకాశం కనబడుతోంది. ధనధాన్యాభివృద్ధి అనేది ఇప్పుడు విపరీతంగా పెరగబోతూ ఉంది. ఆర్థిక పరంగా మీకు చక్కటి ఎదుగుదల అనేది చూడబోతూ ఉన్నారు. మీరు పడుతున్నటువంటి శ్రమకు ఫలితం అనేది ఇప్పుడు తప్పకుండా దక్కుతుంది. కాకపోతే డబ్బుల విషయంలో మీరు జాగ్రత్తలు పాటించాలి. ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగిపోబోతూ ఉన్నాయి. డబ్బుల పరంగా కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. నిరుద్యోగులకి ఉద్యోగ లాభం అనేది కనబడుతోంది. కన్సల్టెన్సీ ద్వారా ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఇప్పుడు ఫలించబోతూ ఉన్నాయి. రైతులకి పంట లాభం కనబడుతోంది. ఇక పూలు, పళ్ళు, కూరగాయలు వ్యవసాయం చేసేవారికి రెట్టింపు లాభం అనేది పొందే అవకాశం ఉండబోతోంది. ఇక వ్యాపార పరంగా చూస్తే వ్యాపారస్తులకి మీ వ్యాపారంలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. మీరు పెట్టిన పెట్టుబడికి ఇప్పుడు మంచి మంచి లాభాలు వస్తాయి. అదేవిధంగా టెక్స్టైల్స్, పౌల్ట్రీ, నర్సరీ తోటలు ఇలా పలు రంగాల వాళ్ళకి అనుకూలత బాగా పెరగబోతోంది. ఇక సీనియర్ సిటిజన్స్కు ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. అప్పుల బాధల నుండి మీరు బయటపడతారు. ఇంట్లో సుఖ సంతోషాలు కూడా పెరుగుతాయి. రేపటి రోజున స్థిరాస్తులు కొనుగోలు విషయంలో మీరు పూర్తిగా పరిశీలించిన తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి. Crypto currency, bit coins, share మార్కెట్లలో మీకు లాభాలు కలుగుతాయి. రాజకీయ నాయకులకు పలుకుబడి బాగా పెరగబోతోంది. ఇక అలాగే సినిమా రంగం నటీనటులకు, దర్శక నిర్మాతలకు నూతన అవకాశాలు వచ్చే అవకాశం కనబడుతోంది. క్రీడాకారులకి ఇప్పుడు సమయం అనుకూలంగా ఉంది. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉంటే అవి ఇప్పుడు తొలగిపోబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి విదేశీ ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి. మానసిక ప్రశాంతత, సౌఖ్యం పెరుగుతుంది. మీకు చేతి నిండా ధనం ఉంటుంది. ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి అవుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.